కాలిఫోర్నియాలో కారు చిచ్చుకు బాధపడే వారి బాధను వర్ణించడం చాలా కష్టం.
My God.
ఎందుకంటే ఆ బాధ అంతులేని దుఃఖంతో నిండి ఉంటుంది.
Their home was destroyed in the Palisades fire, which tore
తగలబడ్డ ఆ ఇళ్ళు చూసినప్పుడు ఆ కుటుంబాలు తమ కష్టాలతో కట్టిన జీవనాధారాన్ని కోల్పోయి ఎంత బాధపడుతున్నారో దాన్ని మనము వర్ణించలేము. ప్రతి గోడ, ప్రతి మూల రక్తము, చెమట, కన్నీరు, ఈ మిశ్రమమంతా కూడా ఆ ఆస్తుల్లో నిండి ఉంటుంది. వారి ఆస్తి నాశనం కావడం వల్ల వారు తక్షణమే ఉండేదానికి ఇల్లు, జీవితానికి ఆధారం లేకుండా ఎలా వెతుకులాటలో పడ్డారో చూడండి. తమ పిల్లల భవిష్యత్తు పట్ల భయంతో మునిగిపోయారు. తినడానికి, చదువుకోవడానికి, బతకడానికి కష్టాలు ఎదురవుతాయని ఆందోళన పడుతున్నారు. పెద్దవాళ్లకు ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉండడంతో వారికి ఎలాంటి చికిత్స చేయాలి, వారిని ఎలా కాపాడుకోవాలి అన్నది వీరికి అర్థం కాని ఓ ప్రశ్న. ఇంతకాలం సమర్పించిన శ్రమ మొత్తం ఆవిరవడం వారికి ఎంత కష్టంగా ఉంటుందో ఊహించుకోండి. వారు కట్టించిన ఇల్లు, అందులోని జ్ఞాపకాలు అన్నీ దహించుకుపోవడం సునామీని తలపిస్తా ఉంది. రేపటి నుండి ఎలా బతకాలి, పిల్లల చదువు ఎలా కొనసాగించాలి, జీవనోపాధి ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఆలోచించితేనే ఈ వర్ణన మనకు కన్నీళ్లను తీసుకొస్తుంది. వారి కన్నీళ్లలో ఆవేదన మాత్రమే కాదు, నిరాశ, నిస్పృహ, భయము, ఆవేదన కనిపిస్తా ఉంది. ఈ దుస్థితిలో వారికి మానవ సహాయము, మద్దతు అవసరం. వారికి భరోసా కల్పించడం, కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు సమాజం ముందుకు రావాలి. హాలీవుడ్ ప్రాంతంలో తిరిగి ఈ కార్చిచ్చు బయలుదేరి మళ్ళీ అక్కడి వారిని భయపెడుతోందని ప్రస్తుత సమాచారం. ఈ కార్చిచ్చులో పేదవాళ్ళు, గొప్పవారు, ఆస్తిమంతులు, స్థితిమంతులు అనే పేద ధనిక భేదం లేకుండా అందరూ రోడ్డుకొచ్చారు. ఈ బాధ నిజంగా వర్ణనాతీతం. శాంతా అనా గాలుల వల్ల జరిగిన ఈ భయంకరమైన కార్చిచ్చు రెసిడెన్షియల్ ఏరియాల్లో ఇతర చోట్ల అత్యవసరంగా ఇప్పుడు ఖాళీ చేయిస్తున్నారు. జేసీబీలు, బుల్డోజర్ల సహాయంతో రోడ్లను, కాలిపోయిన వాహనాలను అక్కడికక్కడ నుంచి తీసేస్తున్నారు. ఇక్కడ గాలులు సుమారు హండ్రెడ్ ఎంపీహెచ్ అంటే ఒక గంటకు నూరు మీటర్ల వేగంతో ప్రయాణిస్తూ అక్కడి ఆ కారు చిచ్చుకు ఆజ్యం పోస్తోంది అని అంటున్నారు. సుమారు ముప్పై వేల మంది ప్రజలు విద్యుత్ సరఫరా లేకుండా తమ కనీస జీవన ప్రమాణాలకు దూరమయ్యారు. లక్షల కొద్దీ ప్రజలు నిరాశ్రయులై అమ్మా దేవుడా అంటూ రోడ్డుకొచ్చారు. గవర్నర్ ఆఫ్ కాలిఫోర్నియా అక్కడ ఎమర్జెన్సీని విధించారు. ప్రెసిడెంట్ బైడెన్ కూడా తన ఆఖరి విదేశీ యాత్రను రద్దు చేసుకున్నారు. అక్కడ వీస్తున్న భయంకరమైన గాలులు, ఆ తర్వాత పొడి వాతావరణం ఉండటంతో అగ్నిమాపక దళం వారు ఎంతో శ్రమిస్తూ ఈ కార్చిచ్చును ఆపడానికి నిరంతరం శ్రమిస్తున్నారు. ఇక్కడ అగ్నిమాపక సాధనాలు విఫలమవ్వడం వల్ల, నీటి కొరత వల్ల అగ్నిమాపక దళం వారు చాలా శ్రమతో ఇక్కడ పోరాడవలసి వస్తా ఉంది. ఇక్కడ నష్టాన్ని అంచనా వేసినట్లయితే సుమారు యాభై మిలియన్ల డాలర్ల ఆస్తి నష్టం జరిగిందని, పదివేలకు పైగా గృహాలు కాలి బూడిదయ్యాయని అంటున్నారు. ఇల్లు వదిలిపోయిన వారు తమ ఇండ్లను, ఆస్తులను వెతుక్కుంటూ అక్కడ వారు చేసే రోదనలు ఎలాంటి రాక్షస హృదయమున్న వారినైనా గుండె తరుక్కుపోయేలా చేస్తున్నాయి. పెసాడేనా హ్యుమానే అనే స్వచ్ఛంద సేవా సంస్థ ఈ పశ్చిమ కాలిఫోర్నియాలో కార్చిచ్చు పడిన పశువులను చేరదీసి వాటికి శుశ్రూష చేస్తున్నారు. నాలుగు వందలకు పైగా పశువులను ఇక్కడికి తరలించారు. వీటిల్లో పిల్లులు, కుక్కలు, తాబేళ్లు, మేకలు, పందులు ఒకటేమిటి, దొరికిన జంతువులన్నీ ఇక్కడికి తీసుకొచ్చి వాటికి పొగ వల్ల, కాలిన గాయాల వల్ల అయిన బాధలను అత్యవసరంగా ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఈ మంచి సాంఘిక కార్యక్రమానికి వాళ్ళు డొనేషన్స్ కూడా స్వీకరిస్తూ ఉన్నారు. ఓ పక్క కారు చిచ్చు, మరో పక్క మంచు తుఫాన్. ఈ బాధల నుండి America వాళ్ళు తొందరగా బయటపడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.